స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఉల్లిపాయ మధ్య కోసి పొట్టు తీసేసి కడుక్కొని ఒక చాకు గుచ్చుకొని పెనం మీద ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పెనం మీద రుద్దుకొని మూడు గుడ్లు ఒక గిన్నెలోకి పగలగొట్టి తీసుకొని, చిన్నపిల్లలైతే కారం వేయకండి, పెద్దవాళ్ళు అయితే కారం వేసుకోవచ్చు. సాల్ట్ కొద్దిగా వేసుకుంటాం. మజ్జిగ కవంతో దీన్ని బాగా పలసగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా చేయడం ద్వారా బాగా పలసగా అయిపోయిద్ది. ఆ తర్వాత అట్టుపిండిని కలుపుకొని పెనం మీద పలస కావాలంటే పలసగా వేసుకోవచ్చు, మందం కావాలంటే మందంగా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఈ బెజ్జాల్లో ఆయిల్ వదులుకున్నారంటే మాడకుండా చాలా బాగా వస్తుంది. మూత పెట్టి కొంచెం సేపు ఆగిన తర్వాత తీసేసి మనం కోడిగుడ్డు కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా పలసగా చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని పలసగా వేసుకోవాలి. వేసుకొని ఇలా కదిలిచ్చామంటే అన్ని వైపులా సమానంగా వెళ్తుంది. తర్వాత గరిటె సహాయంతో అట్లకాడతో ఇలా మొత్తం నీట్గా సర్దుకొని తర్వాత ఎక్కడైనా కాలలేదు అనుకుంటే ఇలా పట్టుకొని చివర్లు కూడా బాగా కాలే విధంగా మనం తిప్పుకోవచ్చు. చాలా నీట్గా వస్తుంది చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నం లేకపోయినా ఒక్కొక్కసారి ఈ దోశల్లో ఇలా రెండు గుడ్లు వేసుకొని తిన్నామంటే కడుపు నిండిపోయిద్ది, ఇక అన్నం తిన్న అవసరం లేదు. ఏం కూరలు లేనప్పుడు ఇలా దోశ పిండి గుడ్లు ఉంటే ఇలా చేసుకొని తినండి. ఏదో ఒక చట్నీ వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా కారం వేసుకుంటే తినేసేయచ్చు కూర లేకుండానే. పెనం మీద మళ్ళీ క్లాత్ సహాయంతో తుడుచుకోవాలి, లేదంటే మాడినట్టు వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో మళ్ళీ రుద్ది తర్వాత పిండి వేసుకొని ఇలా పలసగా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కోడిగుడ్డు పలసగా చేసాం కదా అది వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత బాగా ఎర్రగా అవ్వకుండా, మరీ ఎర్రగా కాకుండా అలా కొంచెం మీడియంలో కాల్చుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కొంచెం ఈ బెజ్జల్లో ఆయిల్ వేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కడ మనకు మాడిపోదు, లైట్గా కాలుతుంది కానీ కరకరలాడుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మజ్జిగ కంపల్సరీ తాగాలి, ఎందుకంటే వేడి చేసిద్ది. నేనైతే దోసకాయ చట్నీతో వడ్డించుకొని తింటున్నాం. నచ్చితే ఒక లైక్ చేయండి.